గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. దొంగలు వచ్చారు దొరక్కండి, హలో హాస్కీగా ఉందా గొంతు, మీరు ఫలానా కదా అంటూ పరిచయం ఉన్నట్లు మొదలైంది సంభాషణ. అలా సాగిన మాటలు గీతలు దాటాయి. వీడియో కాల్ చేస్తా అంది తను. సరే అన్నాడు ఆయన. వీడియో కెమెరా ముందు ఒయ్యారాలు ఒలకబోస్తూ నగ్నంగా మారింది. దుస్తులు విప్పాల్సిందిగా కవ్వించి తనతోనూ అదే పని చేయించింది. 2 రోజుల తర్వాత ఆయన వాట్సాప్కు వీడియో వచ్చింది. అది తనదే. తన బలహీనతను బహిరంగపరుస్తూ ఉందది. ఆ వీడియోని మీ బంధుమిత్రులకు పంపకుండా ఉండాలంటే అంటూ బేరం మొదలైంది. లక్షల్లో డబ్బు లాగేశారు. 2 నెలల తర్వాత నిస్సహాయ స్థితిలో పోలీసులను ఆశ్రయించారు ఆయన. ఈ విధంగా డబ్బులు దొంగల ఈ విధంగా కూడా వసూలు చేస్తున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అమ్మాయిలు ఈ విధంగా డబ్బులు ఎలా దొంగలిస్తారు అన్నట్టుగా ఇక్కడ దొంగలు వచ్చారు దొరకండి అన్నట్టుగా కూడా ఇక్కడ వార్త చూడొచ్చు. బంజారాహిల్స్ ప్రాంతానికి చెందిన విశ్రాంత ఉద్యోగికి వాట్సాప్లో సందేశం వచ్చింది. తాము చెప్పిన సంస్థల్లో పెట్టుబడులు పెడితే సాయంత్రానికల్లా భారీగా లాభాలు వస్తాయన్నది దాని సారాంశం. అది నమ్మిన ఆ పెద్ద మనిషి వారు చెప్పిన ఖాతాల్లో డబ్బు వేసి పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టారు. తొలుత భారీగా లాభాలు వచ్చినట్లు కనిపించేది. కానీ విత్డ్రా చేసుకోవాలంటే మాత్రం నిర్వాహకులు అంగీకరించేవారు కాదు. కొద్ది రోజులు ఆగాలని, ఇంకా లాభాలు వస్తాయని నమ్మబలికేవారు. గట్టిగా అడిగితే రకరకాల రుసుములు చెల్లించాలనేవారు. చివరకు ఆయనకు అర్థమైంది ఇదంతా ఓ వల అని, తాను మోసపోయానని. సదరు బాధితుడు పోగొట్టుకున్న మొత్తం 11 కోట్లు. ఈ విధంగా మేము చెప్పిన దాంట్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని కూడా ఇక్కడ బంజారాహిల్స్ ప్రాంతానికి చెందిన విశ్రాంత ఉద్యోగికి వాట్సాప్లో సందేశం వచ్చింది. ఈ విధంగా అతన్ని పెట్టుబడులు పెట్టించి ఈ విధంగా లాస్ట్కు చివరికి ఆ లాభాలు వచ్చిన దాన్ని చూపిస్తూ ఆన్లైన్లోనే విత్డ్రా చేసుకోవాలంటే వాళ్ళు ఆ సంస్థ అంగీకరించే వాళ్ళు కాదన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇతడు బాధితుడు 11 కోట్లు మోసపోయినట్టుగా చూసుకోవచ్చు వారి చేతిలో. ఈ విధంగా వివిధ రకాలుగా డబ్బు దోపిడీ జరుగుతుందన్నట్టుగా చూసుకోవచ్చు హైదరాబాద్ ప్రాంతంలో. ఎవరో తెలియదు, ఎక్కడుంటారో తెలియదు, కానీ మనపై కనిపించకుండానే దాడి చేస్తుంటారు. ఓ మెసేజ్తోనో, ఓ ఓటీపీతోనో, ఓ క్లిక్తోనో నిలువు దోపిడీ చేసేస్తారు. క్యాలెండర్ మారుతున్న వేళ చేతిలో సెల్ ఫోన్లున్న ప్రతి ఒక్కరికి సవాలు విసురుతున్నవి సైబర్ నేరాలు. 2025లో ఈ ముప్పు మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ సరికొత్త పిండారీలను ఎదుర్కోవాలంటే కావాల్సింది అప్రమత్తత, అవగాహన. అందుకే సైబర్ సావధాన్. ఈ విధంగా సైబర్ మోసాలు ఈ విధంగా వివిధ రకాలుగా జరుగుతున్నాయి ఈ గడుస్తున్న సమయంలో అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా నూతన సంవత్సరంలో అన్న జాగ్రత్తగా ఉండాలన్నట్టుగా ఇక్కడ వార్త మనం చూడవచ్చు ఈనాడులో. గ్యాస్ ట్యాంకర్ ట్రక్కు జైపూర్లో మంటల్లో చిక్కుకొని 11 మంది దుర్మరణం. ఈ విధంగా గ్యాస్ ట్యాంకర్ ట్రక్కు ఢీకొని ఈ విధంగా ఇక్కడ మంటల్లో చిక్కుకొని 11 మంది దుర్మరణం చెందినట్టుగా చూడవచ్చు. 5 రోజుల్లో 18.43 లక్షల కోట్ల సంపద ఆవిరి. ఇక్కడ షేర్ మార్కెట్లో నష్టాలు వచ్చినట్టుగా చూసుకోవచ్చు. 18.43 లక్షల కోట్ల ఆవిరైనట్టుగా 5 రోజుల్లో నష్టం సంభవించినట్టుగా చూడవచ్చు. పాలమూరు డిపిఆర్ వెనక్కి, వార్దా కాళేశ్వరం అదనపు టీఎంసీవీ సైతం అభ్యంతరాలను నివృత్తి చేయకపోవడంతో సిడబ్ల్యూసి నిర్ణయం. పాలమూరు డిపిఆర్ వెనక్కి, వార్దా కాళేశ్వరం అదనపు టీఎంసీవీ సైతం అభ్యంతరాలను నివృత్తి చేయకపోవడంతో సిడబ్ల్యూసి నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఓం ప్రకాష్ చౌటాలా కన్నుమూత. ఓం ప్రకాష్ చౌటాలా అనేది ప్రముఖ నేత ఇక్కడ కన్ను మూసినట్టుగా మరణించినట్టుగా చూసుకోవచ్చు. కేసీఆర్ కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు. Dharani portal, ORR, formula E race విషయాల్లో వారికి ఏ శిక్ష విధించాలి? ఈ రేస్పై అసెంబ్లీలోనైనా భారస కార్యాలయంలోనైనా చర్చకు సిద్ధం. ఓఆర్ఆర్ను అమ్మేసి ఆ సొమ్మును ఎవరు పంచుకున్నారో తేల్చేందుకే విచారణ. అర్ధరాత్రి భూముల రిజిస్ట్రేషన్లపైన దర్యాప్తు చేయిస్తాం. శాసనసభలో భూభారతిపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఈ విధంగా కేసీఆర్ కేటీఆర్లవి తీవ్రమైన నేరాలు. ఈ విధంగా Dharani portal, ORR, formula E race విషయాల్లో వారికి ఏ శిక్ష విధించాలని అసెంబ్లీలో మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ధరణి ప్రాంతం, ధరణి ప్లేస్లో ఈ విధంగా భూమాత ఆర్ఓఆర్, కొత్త ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చిన సందర్భంగా దాని మీద చర్చిస్తూ ఈ విధంగా భూభారతిపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కేటీఆర్ కేసీఆర్వి దారుణమైన నేరాలు తీవ్రమైన నేరాలుగా పరిగణించవచ్చు అన్నట్టుగా వాళ్ళపై ఎలాంటి శిక్షలు విధించాలన్నట్టుగా అసెంబ్లీలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. రాష్ట్రంలో 10 ఏళ్లలో భారత పాలనలో ప్రజల సొమ్ము దోపిడీ, ఆర్థిక విధ్వంసం జరిగాయని, వారి భూభాగాతాలు అక్రమాలు బయటపడకుండా ఉండేందుకు అసెంబ్లీ సమావేశాలని జరగనీయకుండా ఆ పార్టీ అడ్డుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. Dharani portal, outer ring road, formula E race విషయాల్లో కేసీఆర్ కేటీఆర్లు చేసినవి తీవ్రమైన నేరాలవి, వారికి ఏ శిక్ష విధించాలని ఆయన ప్రశ్నించారు. ఫార్ములా ఈ రేస్పై అసెంబ్లీలోనే కాదు భారత కార్యాలయంలోనైనా సరే చర్చకు సిద్ధమని ఆయన ప్రకటించారు. ఈ రేసులో చెల్లించింది 55 కోట్లు కాదని 600 కోట్ల ప్రజల సొమ్మును చెల్లించే ప్రయత్నం జరిగిందని, తాను జాగ్రత్తగా వ్యవహరించడంతో ఈ వ్యవహారం బయటపడి అందరిని ఆగిందని అన్నారు. భూభారతిపై చర్చ సందర్భంగా అసెంబ్లీలో శుక్రవారం ఆయన మాట్లాడారు. ఈ విధంగా Dharani portal, outer ring road, formula E race విషయాల్లో కేటీఆర్ కేసీఆర్ తీవ్రమైన నేరాలుగా పరిగణించవచ్చు. వాళ్ళపై ఎలాంటి కేసులు తీసుకోవాలి, బీఆర్ఎస్ అసెంబ్లీలోనే కాదు బీఆర్ఎస్ కార్యాలయంలో కూడా చర్చకు సిద్ధం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. ఈ విధంగా ధరణి పోర్టల్ పేరుతో అనేక భూములను కొల్లగొట్టారు, ప్రభుత్వ భూములను ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నారు. అదేవిధంగా ఓఆర్ఆర్ని కూడా అమ్ముకున్నారు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి కాంట్రాక్టులు. ఈ విధంగా అదేవిధంగా ఈ ఫార్ములా ఈ రేస్ విషయంలో కూడా కేటీఆర్ 55 కోట్లే కాదు 600 కోట్ల ప్రజల ఇక్కడ ఆర్థిక దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ముందస్తుగా నేను దానిపై జాగ్రత్త వహించడంతో కాపాడుకోగలిగామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆ శాసనసభలో రభస, ఫార్ములా ఈ రేస్పై చర్చకు భారస పట్టు, మార్షల్స్ను నెట్టేసి పొడియం వైపు దూసుకెళ్లిన భారస సభ్యులు, పలుమార్లు సభాపతి విన్నవించినా ఆగని నినాదాలు. ఈ విధంగా ఫార్ములా ఈ రేస్పై కేటీఆర్పై మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి పై విమర్శించిన విషయాలు మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డికి ఇప్పుడు నిరసనగా అసెంబ్లీలోనే బీఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మార్షల్ను నెట్టేసి పోడియం వైపు దూసుకెళ్లిన భారత సభ్యులు పలుమార్లు సభాపతి విన్నవించిన నినాదాలు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేసినట్టుగా చూసుకోవచ్చు. కేటీఆర్ గురించి, మాజీ సీఎం కేసీఆర్ గురించి మాట్లాడిన సందర్భంగా ఇక్కడ అసెంబ్లీలో ఆందోళనలు జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వం మధ్య. కేటీఆర్పై ఈడీ కేసు, ఐఏఎస్ అరవింద్ కుమార్ విశ్రాంత సిఈ బిఎల్ఎన్ రెడ్డి పైన ఫార్ములా ఈరేస్ వ్యవహారంలో కీలక పరిణామం. ఫెమా ఉల్లంఘనలపై దృష్టి సారించనున్న కేంద్ర దర్యాప్తు బృందం. ఫార్ములా ఈరేస్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విదేశీ సంస్థకు నిధులు బదిలీ చేయడంలో అధికార దుర్వినియోగం జరిగిందనే కోణంలో తెలంగాణ అవినీతి నిరోధక శాఖ ఏసీబీ దర్యాప్తు చేస్తున్న క్రమంలోనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా enforcement case information report ECIR నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించింది. ఈ విధంగా ఏసీబీతో పాటు కేసు ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో 55 కోట్లు విదేశీ కంపెనీకి అక్రమంగా అధికార దుర్వినియోగం జరిగిందని భావించి ఏసీబీ కేసు నమోదు చేయడంతో ఈ విధంగా ఈ విషయాన్ని ఈడీ కూడా అదే వ్యవహారం అదే విధంగా వ్యవహరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేటీఆర్పై కేసు నమోదు చేసినట్టుగా కూడా చూడొచ్చు. ఇక్కడ ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కూడా రంగంలోకి దిగిందంటే ఈయన ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా enforcement case information report ECIR నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించింది. ఈడీ కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది కేటీఆర్పై. ఈ విధంగా ఈ రేసు వ్యవహారంలో 30 వరకు అరెస్టు చేయొద్దు, ఈ రేస్ వ్యవహారంలో కేటీఆర్పై దర్యాప్తు కొనసాగించవచ్చు హైకోర్టు. 27న తదుపరి విచారణ, ఏసీబీ దాన కిషోర్లకు నోటీసులు. ఈ విధంగా హైకోర్టు సూచించింది. 30 వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దు, ఈ విధంగా దర్యాప్తు కొనసాగించవచ్చు అని హైకోర్టు తెలియజేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఏసీబీ దాన కిషోర్లకు నోటీసులు పంపించింది హైకోర్టు. ఈ విధంగా 30 వరకు అరెస్ట్ చేయకూడదు కేటీఆర్ని, 27న తదుపరి విచారణ తెలియజేసే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు కేటీఆర్ గురించి. ఫార్ములా ఈరేస్ వ్యవహారంలో ఏసీబీ నమోదు చేసిన కేసులో మాజీ మంత్రి కేటీఆర్కు శుక్రవారం హైకోర్టులో ఊరట లభించింది. ఎఫ్ఐఆర్లో కొన్ని ప్రాథమిక అంశాలు లోపించాయని, ఈ కేసుకు సంబంధించి ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాలను పరిశీలించాల్సి ఉందని న్యాయస్థానం పేర్కొంది. ఈ నేపథ్యంలో కోర్టు విచక్షణ అధికారంతో సిఆర్పిసి 482 కింద దాఖలు చేసిన పిటిషన్లో ఆదేశాలు జారీ చేస్తున్నట్లు పేర్కొంది. ప్రధాన నిందితుడైన కేటీఆర్ని నెల 30 వరకు అరెస్టు చేయరాదని ఏసీబీని ఆదేశించింది. ఈ విధంగా ఇంకా దీనిపై ఇక్కడ కోర్టులో చర్చ దాని నిర్ణయం తీసుకునే ఉంది. దానికి సంబంధించి ఇంకా 30 వరకు, ఈ నెల 30 వరకు కేటీఆర్ను అరెస్ట్ చేయకూడదు అన్నట్టుగా ఏసీబీకి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు.
సెన్సోడైన్ ఆ ఫీలింగ్ ఏంటో తెలుసా? ఈ విధంగా సెన్సోడైన్ వాళ్ళు యాడ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాధ్యతాయుత ప్రమోషన్ అనేది పూర్తిస్థాయి శ్రద్ధతో ప్రారంభమవుతుంది. Tanikella Bharani. Freedom sunflower oil వారి సరికొత్త టీవీ వాణిజ్య ప్రకటనలో న్యాయ నిర్ణేతగా నటించిన శ్రీ భరణి గారు తన నిర్ణయం వెలువరిస్తూ స్వచ్ఛత మరియు రుచి విషయంలో భారతదేశంలో నెంబర్ 1గా అమ్ముడవుతున్న ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ తిరుగులేని విజేత అని ప్రకటించారు. అయితే ఒక బాధ్యతాయుత సెలబ్రిటీగా ఆ వాణిజ్య ప్రకటనలో నటనతో సరిపెట్టకుండా ఆ బ్రాండ్ తన వాగ్దానానికి అనుగుణంగానే ఉందని నిర్ధారించుకోవడానికి సిద్ధమయ్యారు. విధంగా సన్ఫ్లవర్ ఆయిల్ భరణి, తనికెళ్ళ భరణి ఈ విధంగా కొత్తగా యాడ్ ఇవ్వడం జరిగింది. ఇతను పెట్టి భరణి గారు, మీరు కాకినాడలోని ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ ఫ్యాక్టరీని సందర్శించాలని భావించడానికి గల కారణం ఏమిటి? భరణి గారు, బాధ్యతాయుత ప్రమోషన్ అనేది పూర్తిస్థాయి శ్రద్ధతోనే ప్రారంభమవుతుందని నేను బలంగా విశ్వసిస్తాను. అందుకే కాకినాడలోని ఫ్యాక్టరీని సందర్శించాలని నిర్ణయించుకున్నాను. నూనె ఎలా తయారు చేస్తున్నారో ప్రత్యక్షంగా చూడాలని నేను భావించాను. అలాగే ఫ్రీడమ్ వాగ్దానం చేస్తున్న ఉన్నత ప్రమాణాలకు అనుగుణంగానే ఆ నూనె ఉంటుందా అని నేను చూడాలనుకున్నాను. ఫ్యాక్టరీలోకి అడుగుపెట్టిన మరుక్షణం మీకు ఎలా అనిపించింది? భరణి గారు, ఫ్యాక్టరీలో అత్యంత పెద్ద ఎత్తున సాగుతున్న కార్యకలాపాలు నన్ను ఆకర్షించాయి. ఆ ప్లాంట్ సువిశాలంగా ఉంది, యంత్రాలన్నీ అత్యాధునికంగా ఉన్నాయి, పరిశుభ్రత అత్యున్నత స్థాయిలో ఉంది, నాణ్యత విషయంలో ఫ్రీడమ్ నిబద్ధతకు అనుగుణంగానే ఉంది. తయారీ ప్రక్రియ చూసిన తర్వాత మీరు ఏం గ్రహించారు? భరణి గారు, మొత్తం ప్రక్రియను కంప్యూటర్లతో కూడిన కేంద్రీకృత వ్యవస్థతో నియంత్రిస్తున్నారు. ఫిల్లింగ్ మరియు క్యాపింగ్ మొదలుకొని లేబులింగ్ మరియు ప్యాకింగ్ వరకు అన్ని ప్రక్రియలు రోబోలు మరియు యంత్రాలతో ఆటోమేటిక్గా కొనసాగుతున్నాయి. Food safety and standards authority of India FSSAI నిబంధనలకు అనుగుణంగా స్థిరమైన మరియు అత్యధిక నాణ్యతకు భరోసా ఇవ్వడం కోసం రిఫైనింగ్ ప్రక్రియలో అత్యాధునిక నానో టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. ఆటోమేషన్ అనేది ఉత్పత్తి నాణ్యతను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? భరణి గారు, హ్యాండ్స్ ఫ్రీ ఆటోమేటెడ్ ప్రాసెస్ లాంటివి ఏ దశలోనూ కలుషితమయ్యే అవకాశమే లేదని నిర్ధారిస్తున్నాయి. అలాగే 101 నాణ్యత తనిఖీలు నిర్వహించే హైటెక్ నాణ్యత ల్యాబ్ కూడా అక్కడ ఉంది. మీ సందర్శనలో మీరు మొత్తంగా ఏం గ్రహించారు? భరణి గారు, ఫ్రీడమ్ తన వినియోగదారులకు అందించే నాణ్యత విషయంలో నిజంగానే అత్యంత శ్రద్ధ వహిస్తుందని నేను సంతోషంగా చెబుతున్నాను. వారి నిబద్ధత నన్ను ఆకట్టుకుంటుంది కాబట్టే వాళ్ళు భారతదేశం నెంబర్ 1 సన్ఫ్లవర్ ఆయిల్ బ్రాండ్ విక్రేతలుగా ఉన్నారు. ఈ విధంగా సన్ఫ్లవర్ ఆయిల్ ఇక్కడ తయారయ్యే పరిశ్రమను సందర్శించి యాడ్ ఇస్తున్నాడు. ఆయన అక్కడ క్వాలిటీగా తయారు చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా బర్ని పెట్టి, తనికెళ్ళ బర్ని పెట్టి ఈ విధంగా సన్ఫ్లవర్ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.